శ్రీశైలంలో అమావాస్య సందర్భంగా శ్రీ బయలు వీరభద్రస్వామికి పరోక్ష సేవ పాల్గొన్న ఈవో శ్రీనివాసరావు దంపతులు. నంద్యాల జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీశైలం మహాక్షేత్రంలో అమావాస్య సందర్భంగా శ్రీశైల క్షేత్ర పాలకుడు శ్రీ బయలు వీరభద్రస్వామికి విశేష పూజలు, పరోక్ష సేవ నిర్వహించారు. ఈ పరోక్ష సేవలో వీరభద్రస్వామికి పూజలు నిర్వహించుకునేందుకు దేవస్థానం భక్తులు వెసులుబాటు కల్పించారు. ఈ సేవలో భక్తులలో అనూహ్య స్పందన వస్తుండటంతో ఈ రోజు జరిగిన వీరభద్రస్వామి ఆర్జిత పరోక్ష సేవలో సుమారు 28 మంది మన తెలుగు రాష్ట్రాల నుండి కర్ణాటక, తమిళనాడు, పశ్చిమ బెంగాల్ పరోక్ష సేవలో పాల్గొన్నారు. ఈ పూజాధికారులు నిర్విఘ్నంగా జరిగేందుకు ముందుగా మహాగణపతి పూజను జరిపించి వీరభద్రస్వామికి పంచామృతాలతోనూ బిల్వోదకం, కుంకుమోదకం, హరిద్రోదకం, గంగోదకం, పుష్పోదకం, శుద్ధజలాలతో అభిషేకం నిర్వహించగా భక్తులు యూట్యూబ్ ద్వారా చూస్తూ వీరభద్రస్వామి పూజలలో పాల్గొన్నారు. అనేక కారణాల దృష్ట్యా శ్రీశైలం రాలేని భక్తుల సౌకర్యార్థం ఆన్లైన్ ద్వారా పరోక్ష సేవా పూజలను భక్తులకు అందుబాటులోకి తెచ్చారు. అలానే ప్రతి నెల అమావాస్య రోజున భక్తులు బయలు వీరభద్రస్వామికి జరిగే పూజలు ఆన్లైన్లో పాల్గొనేందుకు భక్తులకు సేవలను అందుబాటులో ఉంచుతామని ఈవో ఎం శ్రీనివాసరావు తెలిపారు. నేడు జరిగిన అమావాస్య వీరభద్రస్వామి పూజ కైంకర్యాలలో ఆలయ ఈవో ఎం శ్రీనివాసరావు దంపతులు, అర్చకులు, అధికారులు, పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు.
దోషగ్రహ నరదృష్టి నివారణార్థం దేహ సంపూర్ణ ఆరోగ్యతా సిద్ధ్యర్థం ఆచమనీయం సమర్పయామి. వస్త్రార్థే అక్షతాం సమర్పయామి. శివసూత్రార్థే హర నమః
పార్వతీపతయే శివ హర హర మహాదేవ. నక్షత్రభ్యः సంగ్రహీతృభ్యశ్చ వో నమో నమస్తక్షభ్యో రథకారేభ్యో
నమో నమః పుంజిష్ఠేభ్యో నిజాదేభ్యశ్చ వో నమో నమః శ్వభ్యశ్వపతిభ్యశ్చ వో నమః.
నమో నమో భవాయ చ రుద్రాయ చ నమః శర్వాయ చ పశుపతయే చ
నమో నమః శ్వభ్యశ్వపతిభ్యశ్చ వో నమః.
నమో భవాయ చ రుద్రాయ చ నమః శర్వాయ చ పశుపతయే చ
నమో నీలగ్రీవాయ నమః. ఓం దాంతాయ నమః. ఓం సకలాగమశోభితాయ నమః. ఓం భుక్తిముక్తి నమః. ఓం కాలమృత్యు మహాభైతాయ నమః. ఓం వాగదీతాయ నమః. ఓం దక్షహరాయ నమః. ఓం అగ్నే జిహ్వనకృతతే సర్వదేవానాం ధూపోయం ప్రజోక్యతాః.